VS369TV న్యూస్కి స్వాగతం. శ్రీశైల నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి ఆదేశాల మేరకు శ్రీశైల సచివాలయం పరిధిలో ఆంధ్రప్రదేశ్కు జగన్ సీఎం ఎందుకు కావాలని కార్యక్రమంలో నిర్వహిస్తున్నాం. శ్రీశైలం మండల జేసీహెచ్ ఇన్ఛార్జ్ రజాక్, సచివాలయ కన్వీనర్ జిల్లెల్ల లక్ష్మీదేవి. జగనన్న అభివృద్ధి, శిల్పా చక్రపాణి రెడ్డి అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడిన జిల్లెల్ల లక్ష్మీదేవి.
Thank you. అలాగే మన లక్ష్మీదేవమ్మ గారు, కన్వీనర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నానమ్మా.
వేదికను అలంకరించిన రజాక్ అన్న గారికి, రఫీ అన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు. Why AP Jagan needs, Andhra Pradesh రాష్ట్రానికి సీఎం జగన్ ఎందుకు కావాలి అంటే, 2018లో ప్రజా సంకల్ప యాత్ర చేసి ప్రజల సమస్యలు దగ్గర నుండి చూసి వాళ్లకు మంచి చేయాలనే ఉద్దేశంతో 2019లో సంక్షేమ పథకాలు పెట్టి 100కి 99% నెరవేర్చిన నాయకుడు దేశంలో ఎక్కడ లేడు, మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒక తల్లి తండ్రి వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నాడు నేడు ద్వారా స్కూల్ రూపురేఖలను మార్చి ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ తీసుకొని వచ్చి పిల్లల భవిష్యత్తుకు వెలుగు నింపిన నాయకుడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్య రంగంలో అయితే కానీ డబ్బులు లేకుండా ఏ పేదవాడు ఇబ్బంది పడకూడదని 1226 ఉన్న రోగాలను 3000కు పైగా తీసుకొని వచ్చి ప్రజలకు ఆరోగ్యానికి రక్షణగా నిలిచిన నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అవ్వాతాతలకైతే కానీ ప్రతి నెల 1వ తారీఖు రాగానే పింఛన్ తీసుకొని వాళ్ళ చిరునవ్వులు కొనసాగాలంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. అదేవిధంగా వాలంటరీ వ్యవస్థ కొనసాగాలన్నా రైతు భరోసా, రజకులకు, నాయి బ్రాహ్మణులకు, దర్జీలకు ఇలా అండగా ఉన్నాడు కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. మహిళలకైతేనేమి 45 సంవత్సరాలు దాటిన మహిళలకి 18 వడ్డీ, రుణమాఫీ ఇలా ప్రతి మహిళకు అండగా ఉన్నాడు కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. మన రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కావాలని. అదేవిధంగా గౌరవనీయులు మన శిల్పా చక్రపాణి రెడ్డి గారు సంక్షేమ పథకాలు అందించడమే కాకుండా శ్రీశైలం అభివృద్ధి తన లక్ష్యంగా పెట్టుకొని మన శ్రీశైలం కోసం అనుక్షణం ఆలోచించే నాయకుడు శిల్పా చక్రపాణి రెడ్డి గారని తెలియజేసుకుంటున్నారు. అపోజిషన్ పార్టీ వాళ్ళు అంటారు, ఒక అభివృద్ధి అభివృద్ధి అంటారు. అభివృద్ధి అనే పదం తప్ప ఏమీ ఉండదు. మనం ధైర్యంగా చెప్పుకోగలము, మా శిల్పా చక్రపాణి రెడ్డి గారి వల్ల ఈ రోజు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న నీటి సమస్యను తీర్చిన నాయకుడు అంటే మా శిల్పా చక్రపాణి రెడ్డి గారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ చూసినా గుంతలు గుంతలు ఉండే రోడ్లని, అడవిగా ఉండే ఈ రోడ్ శ్రీశైలాన్ని ఇంత హుందాగా తీర్చిదిద్దిన నాయకుడు మన శిల్పా చక్రపాణి రెడ్డి గారిని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఎవరు ఊహించని విధంగా మన శిల్పా చక్రపాణి రెడ్డి గారు తప్ప ఎవరికి వచ్చిండదు ఈ ఆలోచన. ఎందుకంటే శ్రీశైలానికి 4500 ఎకరాల భూమిని గుర్తించి దాన్ని కృషితో సాధించిన నాయకుడు మన శిల్పా చక్రపాణి రెడ్డి గారు. ఈ 4500 ఎకరాలలో ఏదన్నా అభివృద్ధి జరగాలంటే మన శిల్పా చక్రపాణి రెడ్డి గారి వల్లనే జరగాలి. అదేవిధంగా ఇంతకు మునుపు అయితే టీ అమ్ముకోవాలన్నా, ఎవరు అమ్ముకోవాలన్నా, ఏం అమ్ముకోవాలన్నా ఎన్నో ఆంక్షలు పెట్టేవాళ్ళు. ఈ రోజు మన శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఒక టీ అమ్ముకునే వాళ్ళైతేనేమి, ఒక మజ్జిగ అమ్ముకునే వాళ్ళైతేనేమి, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బ్రతికే అవకాశం ఇచ్చింది మన ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి గారని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మన ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఫర్దర్గా కొనసాగుతాడు, మంత్రిగా కొనసాగాలని కోరుకుంటూ, మన ఇప్పుడు వచ్చిన 4500 ఎకరాల్లో ఇంకా అభివృద్ధి ఎంతో జరుగుతుంది అని గడప గడపకు తెలియజేసుకుంటూ ఆయన విజయవంతంగా గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.